Welcome to D M Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ జత అండి. ఈరోజు కమ్మవారిపాలెం సీనియర్ సభానికి రావడం జరిగిందండి. ఈ జత శ్రీ అచ్చమాంబ పేరంటాల దేవస్థానం, రఘునాథపురం, కమ్మవారిపాలెం, పామూరు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్ విభాగం పోటీకి వచ్చాయని జత తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల గ్రామం వారి సీనియర్ జత అన్న. మధ్యాహ్నం రాధిస్తారన్న. తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల గ్రామం వారి సీనియర్ జత అన్న.